అందరికీ నమస్కారం. ఇప్పుడు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ మరియు గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం.
మహాదేవ శ్రీమాత్రే నమః.
రెండు వేల ఇరవై ఐదు ఆంగ్ల సంవత్సరం మరి సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఎలాంటి రెమెడీస్ చేసుకోవాలి, మీ మాటల్లో వివరించండి.
తప్పకుండా ఆల్రెడీ కూడా చెప్పడం జరుగుతున్నది, మీరే ఆంగ్ల సంవత్సరము అని చెప్పి. ఎందుకంటే మనకు ఉగాది టు ఉగాది అనేటువంటిది రాశి ఫలాలు ఉంటవి. కానీ ఇక ఇవాళ రేపు ఇక ట్రెండ్ నడుస్తూ ఉంది కనుక దీన్ని మనం ఫాలో కావాలి కొంత కొన్ని కొన్నిసార్లు కనుక.
జనవరి నుంచే తెలుసుకోవాలనుకుంటారు కాబట్టి మనం
వాస్తవానికి ఉగాది టు ఉగాది గ్రహాలు అనేటువంటివి మారుతవి, ఈ జనవరిలో ఏం మారవు. కానీ ఈ ఇయరు పెను ప్రమాదాలు, పెను సంచలనాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే రాహుకేతువులు స్థానచలనం చెందుతున్నారు, గురువు మారుతున్నాడు, శని మారుతున్నాడు. కనుక కొంత ఇబ్బందికరమైనటువంటి పరిణామాలు అయితే ఖచ్చితంగా ఉంటవి, అందులో నో డౌట్. విన్నరా? కనుక మరి ఈ యొక్క సింహరాశికి సంబంధించి మఖా నక్షత్రము, అదేవిధంగా పూర్వ పాల్గొని అంటే పుబ్బా నక్షత్రము, ఉత్తర పాల్గొని నక్షత్రము ఒకటో పాదము. మరి ఇక్కడ మా అక్షరం మీద ఉండేటువంటి వారు, మీ అక్షరం మీద ఉండేటువంటి వారు, ము మే అక్షరము, మో టా టీ టు టే అక్షరం మీద ఉండేటువంటి వారు సింహరాశులుగా చెప్పడం జరుగుతున్నది. మరి మఖా నక్షత్రము, పుబ్బా నక్షత్రము, ఉత్తర పాల్గొని ఒకటో పాదానికి సంబంధించినటువంటి వారిని చూసుకున్నట్టయితే మరి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో మనకు సింహరాశి వారికి అష్టమ శని అనేటువంటిది ఎంటర్ కాబోతున్నది. సప్తమ శని ఉండడం వల్ల కొన్ని సమస్యలు ఉన్నాయి. అది వ్యాపార నిమిత్తమా లేదా వివాహాని ప్రయత్నాలు ఆలస్యం అవడమా, ఇవన్నిటికీ సంబంధించి అయితే ఉన్నవి. కనుక ఈ రాశి స్త్రీ పురుషులకు గత సంవత్సరం కంటే మరి ఈ సంవత్సరం చూసుకున్నట్టయితే అష్టమ శని వల్ల కుటుంబ ఆర్థిక వ్యవహారం అనేటువంటిది అనుకూలము లేకుండుట, రాజకీయ మందు ఒడిదుడుకులు, ఆశించిన పదవులు దక్కపోవచ్చును, కొన్ని ఊహించని సంఘటనలు ఎదురయ్యేటువంటి పరిస్థితి ఉంది. నూతన వ్యక్తులందు కొంత జాగ్రత్త అనేటువంటిది అవసరము. ప్రలోభాలకు లొంగవద్దు. ప్రభుత్వ పనులు ఆలస్యముగా నెరవేరేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది. మితిమీరినటువంటి ఆత్మవిశ్వాసం వల్ల పనులు చెడిపోవుట, చిల్లర తగాదాలు ఎక్కువ అవుట, కోపము అధికంగా అవటము, దీని వలన కొంత బీపీ షుగర్లు పెరిగేటువంటి పరిస్థితి, మానసిక చింతన, అదేవిధంగా ఎవరిని తక్కువ అంచనా వేయకూడదని చెప్పడం జరుగుతున్నది. చేయి పనులందు ఒత్తిడి, అధిక శ్రమ ఉండును, హార్ట్ రిలేటెడ్ ఇబ్బందులు, జాగ్రత్తగా ఉండండి. ఆర్భాటాలకు విపరీతంగా ధనము ఖర్చు చేయరాదు. ఆ సెంటిమెంట్ వస్తువులను అమ్ముట, రాని బాకీలు వివాదమగుట, తెలియక చేసిన పనుల వల్ల అపనిందనలు అయ్యేటువంటి పరిస్థితి. ఏ పని చేసినా బాగా ఆలోచించుకొని ముందుకు వెళ్ళాలి. దుబారా తిరుగుట గోచరిస్తూ ఉంది. అదేవిధంగా పొత్తు వ్యాపారమందు మోసపూరితమైనటువంటి పరిస్థితి, నమ్మిన వారి వల్ల నష్టపోయేటువంటి అవకాశాలు ఎక్కువ. మిమ్మలను ఆశ్రయించిన వారిని తప్పకుండా దూరం చేయవద్దు, లేదా దూరం పోపు పోవుదురు. అంటే మిమ్మలను ఆశ్రయించి ఎవరైతే వచ్చారో మీరే నమ్మి, మీరే మాకు దైవము, మీరే మాకు గురువు, లేదా మీరే మాకు అన్నీ అని చెప్పి వచ్చినటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారే మిమ్మల్ని విడిచి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ రాహుకేతువుల ప్రభావం చేత ఒక నెలలో పదిహేను రోజులు కూడా ధనం అద్భుతంగా కనిపిస్తుంది ఇక్కడ, ఇదైతే గుర్తుంచుకోండి. పదిహేను రోజులు రుణము కనిపించును, ధనము కనిపిస్తుంది, అప్పులు అయ్యేటువంటి పరిస్థితి ఉంది. అన్నదమ్ములతో కొంత మనకు పట్టింపులు అయితే పెరిగేటువంటి పరిస్థితి ఉంది. కుటుంబంలో ఏ లోటు లేకుండా చేసుకుంటారు. మీ భార్య లేక భర్త మూలకంగా కీర్తి పెరిగేటువంటి పరిస్థితి. స్త్రీ సంతానం ద్వారా అభివృద్ధి, భూమి, బంగారం, వ్యవసాయం, గృహము, అద్దెల ద్వారా ధనము కలిసి వచ్చును. స్నేహ బాంధవ్యములు ద్వారా ఖర్చులు పెరుగును. ఇక్కడ గురువు మూలకంగా, రాహుకేతుల మూలకంగా కొంత ప్లస్ ఉంది. శని మూలకంగా మైనస్ మనం ముందుగానే చెప్పుకున్నాం. ఆ రుణములు చేస్తారు. కుటుంబంలో అనారోగ్యములు, సమయానికి మీరు అనుకున్నటువంటి రీతిలో పనులు పూర్తి చేయలేరు. ధనము విషయంలో వాయిదాలు జరుగును. గ్రామంలో పలుకుబడి పెరుగును. అంచనాలు తారుమారవుతాయి. బంధువులలో ప్రాధాన్యత, పలుకుబడి, బయట నుంచి గౌరవం కావచ్చును. శుభకార్యాలు ఇంటి యందు జరిగేటువంటి పరిస్థితి ఉంది. కానీ ఇతరులతో మీకు మాట పట్టింపులు, విభేద మాట పట్టింపులు, విభేదములు వచ్చేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. మీ ధనము తీసుకొని మిమ్మలకు ఆ ఇబ్బందులకు గురి చేస్తారు. మీ ధనాన్నే మీకు తిరిగి ఇవ్వడానికే ఎంతో ఇబ్బందికరంగా ఉండేటువంటి పరిస్థితి. పెద్ద ఖర్చులు తగిలేటువంటి అవకాశం కనబడుతుంది. మీ చేతి యందు ధనము ఖర్చు ఎక్కువగా కూడా జరుగును. ఏ వృత్తి వ్యాపార ఉద్యోగస్తులకైనాను కూడా శ్రేయస్సు మరియు అభివృద్ధిగానే ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తుంది. అయినను జాగ్రత్తగా ఉండాలి. సాధ్యం కాని పనులు జాగ్రత్తగా చేయగలరు. సాధ్యం కాని హామీలు ఎక్కువ కూడా ఇవ్వద్దు. మీరు చేసిన పనికి తగిన ఆదాయం అనేటువంటిది ఉండదు. స్థిరమైన సంపద సమకూర్చుకోగలరు. వ్యవసాయ రంగంలో ఉండేటువంటి వారికి పెట్టుబడులు తగ్గించుకునుట ఎంతో మంచిదని చెప్పడం జరుగుతుంది. కొత్త షాపులు, పరిశ్రమలు ప్రారంభించే వారికి ప్రారంభంలో కొంత చికాకులు ఉన్నను చివరికి మీ మొండి పట్టుదల ద్వారా నిలదొక్కుకోగలుగుతారు. కోర్టు మరియు తగువులు ఒక పక్షాన వచ్చును, ఒక కొలిక్కి వచ్చును విద్యార్థులు. లేక వాహనము వివాహము కాని వారికి తప్పకుండా కూడా ప్రేమానుబంధాలు బాగుంటాయి, వివాహాలు జరుగుతున్నాయి. విద్యార్థులు పరీక్షలలో ఉత్తీర్ణత కలుగును. అదేవిధంగా మీ అంతరంగిక విషయాలు బయటికి వస్తాయి. అంటే సీక్రెట్స్ ఇక్కడ ఏదైనా ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చును, మనం చేసేటువంటివి కొన్ని కొన్ని విషయాలు బయటపడతాయి. చిన్న పెద్ద పరిశ్రమల వారికి అనుకూలమే. చేతి వృత్తుల వారికి కొంతమంది మీ ఆలోచనలకు భంగము చేస్తారు, కొంతమంది మీ ఆలోచనను భంగం చేస్తారు. ప్రభుత్వ ప్రైవేటు ఉద్యోగస్తులకు ఆదాయం పెరిగేటువంటి పరిస్థితి ఉంది. మంచి చోటికి బదిలీ జరుగును. వైద్య రంగం వారికి సాఫీగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. మెడికల్ వారికి తప్పకుండా బాగుంది. కళారంగము, నాటక, రేడియో, టీవీ పురోహితుల వారికి కూడా జనాకర్షణ పెరిగేటువంటి పరిస్థితి ఉంది. ప్రయత్నపూర్వకంగా కొన్ని అవకాశాలు చేజారుతాయి, దానివల్ల నష్టము వాటిల్లును. శ్రమ అనారోగ్యంగా ఉన్నను చివరకు సాఫీగా ఉండేటువంటి పరిస్థితి. గ్రామంలో మీరు చిన్న చిన్న అవమానాలు పడుదురు. ఆలోచించి ప్రతి పనికి ముందుకు వెళ్ళుటకు వెళ్ళడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి. ఏ విషయము అయినా కూడా ఎంతో టెన్షన్గా ఆటంకంగానే వచ్చును. కొంత నిరాశ ఉన్నను చివరకు తెలివితేటలతో రాణించగలరు. మీ ఆలోచనను కుటుంబీకులు అర్థం చేసుకోగలరు. వాహన విషయంలో జాగ్రత్త తీసుకోవడం మంచిది. రాజకీయ రంగంలో తిరుగు వారికి మంచి కాంట్రాక్టు కుదురును. ఇలా కోర్టు వ్యవహారాలు కావచ్చును. ప్రతి పని కూడా హడావిడిగా చేసుకునేటువంటి పరిణామాలు. ఇలా ఈ యొక్క సింహరాశి వారికి గురువు, రాహువు, కేతువు కొంత పర్వాలేదు. శని మూలకంగా మాత్రము కొంత ఇబ్బందికరంగానైతే ఉంది. కనుక జాగ్రత్తగా ఉండాలి. తప్పకుండా ఆదిత్యాది నవగ్రహాలకు సంబంధించినటువంటి హోమాది కార్యక్రమాలలో పాల్గొనేటువంటి ప్రయత్నం చేయండి. మన వద్ద కేవలము ఇరవై ఐదు వందలకే చేస్తున్నాం. ఇట్టి హోమంలో పాల్గొనండి. నవగ్రహాలకు సంబంధించి విశేషంగా శనికి అద్భుతంగా కూడా పూజాది కార్యక్రమాలు చేయించుకోండి. మంచి ఫలితం ఉంటుంది. All the best.
రెండు వేల ఇరవై ఐదులో సింహరాశి వారికి ఎలాంటి ఫలితాలు ఉంటాయో తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు.
Mahadeva.